Welcome to my channel S R K little world. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా అందరూ కూడా చాలా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు అయితే మండే అండి. మండే వ్లాగ్ ఇది. ఈరోజు అయితే కొంచెం హాస్పిటల్ పని అయితే ఉంది. మా హస్బెండ్కి అయితే రైట్ హ్యాండ్ ఉంటుంది కదండి, ఇక్కడ నుంచి ఇదంతా రైట్ హ్యాండ్ మొత్తం లాగేయడము, భుజం మీద నుంచి అనమాట, బ్యాక్ వెన్నుపూస ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇదంతా లాగేయడం అనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ నుంచి ఫస్ట్ మేము ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇచ్చారు, వాడి రమ్మన్నారు. వాడాక మళ్ళీ వెళ్ళాము, ఎక్స్రే తీసుకొని వెళ్ళాము. ఎక్స్రే తీసుకొని వెళ్తే ఎక్స్రేలో ఏం లేదని చెప్పి మళ్ళీ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, తగ్గలేదు. నెక్స్ట్ నరాల డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. ఈ ఎక్స్రే అను ఆ ట్యాబ్లెట్స్ వాడామని చెప్పి ఆ ఫైల్ అవి తీసుకొని వెళ్తే ఈయన కొన్ని ట్యాబ్లెట్లు ఇచ్చారనమాట. ఈయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఫీవర్ ఉంది. ఆయన దగ్గరికి సెకండ్ టైం వెళ్ళినప్పుడు కూడా ఫీవర్ ఉందన్నమాట. ఈయన దగ్గర నరాల డాక్టర్ దగ్గర ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా ఫీవర్ ఉంది. ఈయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫీవర్ అది తగ్గింది. నెక్స్ట్ వచ్చేసరికి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు, నరాలకి ఇదంతా ఆయింట్మెంట్ అయితే కూడా ఇచ్చారు. అయినా సరే కంట్రోల్లో లేదు. ఇంక ఈరోజు అర్జెంటుగా ఏం చేయాలంటే ముందర ఎంఆర్ఐ స్కాన్ తీసేసుకొని ఇంకా నరాల డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈరోజైతే హాస్పిటల్ పని ఉంది. ఆయన పడుకుంటే రిలాక్స్డ్గా ఉంటుంది, లేదు కూర్చున్నా నుంచున్నా సరే విపరీతంగా లాగేయడం నొప్పి వచ్చేస్తుంది. సో ఇంకా ఈరోజు అయితే ఆయన డ్యూటీకి వెళ్ళడం లేదు. ఇంకా మేము హాస్పిటల్కి అయితే వెళ్ళాలి అర్జెంటుగా. హనీ గడికి ఫస్ట్ ఎగ్స్ పెట్టేసి ఆఫ్టర్నూన్కి వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రైస్ అయితే పెట్టేస్తాను. నిన్న చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది. నార్మల్ వెజిటేబుల్ కర్రీ అంటే ఏదన్నా మనము పడేయచ్చు, కానీ చికెన్ కర్రీ మనం పడేయలేం కదండి. సో అదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. అందరు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేని తినకండి, వాడొద్దు అది ఇది అని చెప్పి అంటున్నారు. ఇంకా two three days four days five days ఉంచి తినే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ నిన్న చేసిందే కదండి, సో నో ప్రాబ్లం. ఆ చికెన్ కర్రీ అయితే వచ్చిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రైస్ అయితే పెట్టేసేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎగ్స్ కూడా పెట్టేస్తాను. ఇంక ఇల్లు ఊడ్చి అంట్లు అయితే సవరాలి. బట్టలు అయితే చాలా ఉన్నాయండి. నిన్న సండే ఆ బుడదంతా ఉండడము, ఇంట్లో పనులు అవి అయితే సరిపోయినాయి. సో బట్టలు అవి అయితే ఏం మడతలేదు. బట్టలు అయితే వర్షం ఆగడంతో చాలా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసాను. సో ఆ బట్టలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు నుంచి అయితే వర్షాలు అని చెప్తున్నారు. అంటే ఈ సోమవారం నుంచి, అంటే twenty seven, twenty eight, twenty nine ఈ త్రీ డేస్ వర్షాలు అని చెప్పి అంటున్నారు. సో ఇంకా వచ్చాక కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ముందర అర్జెంటుగా హాస్పిటల్కి అయితే వెళ్ళాలండి. ఫస్ట్ స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్ళి ఎంఆర్ఐ అయితే చేయించాలి. ఆ నెక్స్ట్ అయితే మేము హాస్పిటల్కి అయితే వెళ్తాము. ఓకే అండి, వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఇంకా నెక్స్ట్ అయితేనండి ఇల్లంతా కూడా నీట్గా అయితే ఊడ్చుకొస్తున్నాను, క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా హనీగాడి మీద అయితేనండి నేను ఒక వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నా. వాడి బ్రీడ్ ఏంటి, ఫుడ్ ఏంటి, ఫుడ్ ఏం తింటాడు, ఎన్ని మంత్స్ బేబీ ఏంటి అని చెప్పి నేను వీడియో అయితే తీస్తానండి.
ఏ
లాంగ్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ అది మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇల్లు ఊడడం అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే అంట్లు ఉన్నాయి, తోమేసిన అంట్లు, ఇంకా అవైతే సదిరేస్తున్నాను. ఇంకా అవైతే సదరటం అయిపోయిన తర్వాత ఇంకా బాత్ కంటే ముందు, స్నానం చేయడం కంటే ముందు అన్నీ అయితే స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా
ఇంకా హనీగాడి కోసం ఎగ్స్ అయితే పెట్టేశానండి. త్రీ ఎగ్స్ వాటర్ అయితే వేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మా కోసం అయితే రైస్ అయితే కడిగేస్తున్నానండి.
నెక్స్ట్
ఇంకా కడిగేసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. అక్క కరెంట్ కుక్కర్లో పెడుతున్నావు కదా మళ్ళీ ఇదేంటని చెప్పి అనుకుంటారా. ఇంకోటి అయితే ఇంకో గిన్నె అయితే లేదు. సో ఇంకా అందుకని చెప్పి ఒక పూట ఏమో కరెంట్ కుక్కర్లో, ఇంకో పూట ఏమో ఇంకా గిన్నెలో అయితే పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి.
హనీగడ ఫుడ్ అయితే వేడి నీళ్ళల్లో నానబెట్టాలండి. ఇంకా అదైతే వేడి నీళ్ళల్లో అయితే నానబెడుతున్నాను.
బాత్ చేసి అయితే వచ్చేసానండి. బాత్ చేసిన వెంటనే అయితే స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇంక స్టవ్ అది ఆన్ చేసేసి వెళ్ళి జడాది అయితే వేసుకొని వచ్చాను. ఈ లోపు అయితే ఉడుకుతున్నాయి, మీకు చూపిస్తాను చూడండి. రైస్ అయితే ఉడుకుతుంది, గుడ్లు కూడా ఉడుకుతున్నాయి. అంతే. ఈ వెనకాలంతా చూసారా ఆయిలీ ఆయిలీగా. దీనికైతే నేను ఒకటి తీసుకొచ్చానండి లిక్విడ్, మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా, తను సేల్ చేస్తుంది అనమాట. Rubber bands, clips, household items అవన్నీ క్లీ అదే అమ్మిస్తుంది. సో తన దగ్గర ఒక లిక్విడ్ అయితే తీసుకున్నాను. దీనికోసం నేను ఒక షార్ట్ అయితే తీస్తానండి, చూడండి, మన ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను. ఇవైతే ఉడుకుతున్నాయి. మా హస్బెండ్ ఇంకా రెడీ అయ్యేలోపు ఇవైతే అయిపోతాయి. హనీగాడికి అయితే ఫుడ్ అయితే కలిపేసాను. రాయల్ కెనిన్ ఫుడ్ అను పెరుగు అనమాట. రాయల్ కెనిన్ ఫుడ్ గట్టిగా స్మాష్ చేసి దాంట్లో పెరుగు అయితే కలిపి పెట్ట పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రైస్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. ఇంకా రెండు కూడా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా మేము హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మేము హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నామండి. దీన్ని అయితే ఇక్కడ కట్టేశాను. టాయిలెట్కి కానీ వాష్రూమ్కి అని చెప్పి ఇక్కడ క్లాత్ అయితే వేసాను. ఫుడ్ అది కూడా పెట్టేశాను. వచ్చాక ఏం చేస్తుందో చూద్దాం. కట్టేసాను, మ్యాక్సిమం ఏమీ చేయదు. చూడండి ఎలా చూస్తుందో.
ఇంకా నెక్స్ట్ స్కానింగ్ సెంటర్కి అయితే వచ్చామండి. ఎంఆర్ఐ మిషన్ అయితే పనిచేయట్లేదంట. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి.
చేస్తున్నానండి ఫ్రిడ్జ్లో నుంచి తీసి.
ఇంకా నెక్స్ట్ అయితే హనీగడికి అయితే ఎగ్స్ పెట్టేశాను. ఇంకా హాస్పిటల్ నుంచి రాగానే ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసానండి. ఇంక ఈ బట్టలన్నీ అయితే ఆరిపోయినాయి, ఇవైతే తీసేస్తాను. ఇంకా వర్షాల కారణంగా ఇక్కడ ఒక కర్టెన్ అయితే ఇదే ఒక తాడైతే కట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడ కిటికీకి ఈ బట్టలన్నీ తీసేసి లోపలేసేసి వీటిలో ఉన్న బట్టలు అయితే ఆరేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే ఎంఆర్ఐ చేసేదైతే పని చేయట్లేదంట. ఒక త్రీ ఫోర్ అవర్స్ ఆగి అయితే రమ్మన్నారు. సరే ఈయనకి బాగా హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుందని చెప్పి మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఆయన కూడా ఎంఆర్ఐ రాశారు. ఎంఆర్ఐ చేయించుకున్నాక రండి అని చెప్పి చెప్పారు. అక్కడే మాకు టూ అవర్స్ అయితే పట్టిందండి డాక్టర్ని కలవ కలవడానికి. ఆయన ఇంజెక్షన్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏమైనా ఇస్తారేమో ఈ లోపు అని చెప్పి అనుకున్నాము. ఆయన ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్ కానీ ఏమీ ఇవ్వలేదు. ఎంఆర్ఐ చేయించుకోండి అని చెప్పి పంపించారు. ఇంక ఇంటికి వచ్చేసి హనీగడికి ఫుడ్ అది పెట్టేసి నేను కర్రీ కూడా అయితే వేడి చేసుకున్న తర్వాత అంతా మీకు వీడియో అయితే పెట్టాను. ఇంక ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్కి అయితే మిషన్ అయితే అదే బాగైపోద్ది అని చెప్పారు. ఇంకా ఫైవ్కి అయితే స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్ళాలి. ఇంక ఈ లోపు నాకు చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి ఇంట్లో. ఇంకా తినేసి కొంతసేపు అయితే నడుము వాల్చాను. నేను రీసెంట్గా ఏంటంటే జ్యువెలరీ అయితే సేల్ చేస్తున్నానండి. అదైతే పార్సిల్ వచ్చిందంటే జ్యువెలరీ నా దగ్గర ఉండదన్నమాట. వేరే వాళ్ళు నాకు పిక్స్ వీడియోస్ పెడితే నేను అవి సేల్ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళ దగ్గర నుంచి నాకు పార్సిల్ వచ్చింది. పార్సిల్ వాళ్ళకి కావాలంటే ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ ఇంటికి నేను పార్సిల్ పెట్టేయచ్చు, లేదంటే నా దగ్గరికి వచ్చిన తర్వాత నేనైనా వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు తెలిసిన వాళ్ళైతే పెట్టుకున్నారు ఆర్డర్. వాళ్ళు అన్నారు మీ ఇంటికి తీసుకు తెప్పించేయండి, నేను అక్కడ నుంచి తీసుకుంటామని చెప్పారు. సరే నా పార్సిల్ అయితే రిసీవ్ చేసుకున్నా. రిసీవ్ చేసుకొని వీడియో అవైతే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దాంతో సరిపోయింది. కొంచెం సేపు అది ఆయనకి పెట్టి, అది ఎవరైతే తీసుకుంటున్నారో ఆ సార్ వాళ్ళకి పెట్టి, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే నాకు పంపించారో వాళ్ళకి ఓపెనింగ్ వీడియో అయితే పెట్టాలి, ఏమైనా డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా ఏంటి అని చెప్పి ఇంకా వాళ్ళకి సెండ్ చేసి, నెక్స్ట్ వచ్చేసరికి ఆవిడ మళ్ళీ నాకు స్టాక్ వీడియోస్ ఫొటోస్ అవి అయితే పెట్టారు. అవి మళ్ళీ వాట్సాప్లో అప్లోడ్ చేసుకొని ఈలోపు బట్టలు అయిపోయినాయి. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో నుంచి తీసి ఆరేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక ఇప్పుడు బట్టలు ఆరేయడానికి అయితే ఇంకా పక్క రూమ్లోకి అయితే వచ్చానండి. ఇది మాది ఇంకో రూమ్ అనమాట. ఈ రూమ్లో వచ్చేసరికి మమ్మీ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా సరే పడుకుంటారు ఈ రూమ్లో.
ఇంకేంటంటే ఎక్కువ బట్టలు ఉన్నాయి అవతల బెడ్రూమ్లో ఎందుకులే మేము పడుకుంటాము కూర్చుంటామని చెప్పేసి ఈ బెడ్రూమ్లో అయితే వేశాను. ఇంక ఇక్కడైతే కూర్చొని మడతేసేస్తాను, కూర్చొని అవలేని నుంచొని అయితే మడతేసేస్తాను, చూసేసేయండి.
ఇంకా బట్టలన్నీ అయితేనండి మడతేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంక ఈ రోజు అయితే పడుకోవడం అయితే కుదరలేదండి. ఇంక ఇలానే రోజు ఏదో ఒక పని అయితే ఉంటుంది, లేదంటే ఎడిటింగ్ అయినా ఉంటుంది. సో ఇంకా పడుకోవడం రెస్ట్ తీసుకోవడం అయితే మ్యాక్సిమం డైలీ అయితే అవ్వదు. ఇంకా పడుకుందాం అనే టైంకి ఏమో ఒక్కొక్కసారి నాకు నిద్ర రాదు. ఇంకా లేదంటే నిద్రపోతున్నా పడుకుందాం అని అనుకునే టైంకి మా హస్బెండ్ వస్తారు ఆఫ్టర్నూన్ లంచ్కి. సో ఫైనల్గా పడుకోవడం అయితే అవ్వదన్నమాట డైలీ.
ఉండేది ఇద్దరమైనా సరే ఎందుకోనండి మా ఇంట్లో అయితే చాలా పని ఉండిద్ది.
నెక్స్ట్ హనీగాడు వచ్చాకైతే ఇంకొంచెం ఎక్కువైందండి వర్క్. ఏదో ఒకటి ఆగం చేస్తూ ఉంటాడు, మనమేమో సర్దుకుంటూ ఉండాలి. బట్టలన్నీ అయితే మడతేయడం అయిపోయిందండి.
మడతేస్తున్నానండి. అక్కడే కూర్చుంది కిందే, మరి ఎప్పుడు వచ్చిందో వచ్చేసి వంటగదిలోకి ఈ కింద ఉన్న ఉల్లిపాయలు అయితే తీసేసుకొని చూడండి, ఉల్లిపాయ మొత్తం పైన తొక్కు తీసేసి ఎలా కొరికేసిందో, మొత్తం కొరికేసింది.
ఇంక ఈవినింగ్ అయితే అయ్యిందండి. ఇంక ఇల్లంతా కూడా మళ్ళీ అయితే ఒకసారి క్లీన్ చేసి ఊడ్చుకొస్తున్నాను. మీకు ఎప్పుడు ఇంకో సైడ్ మాత్రమే కదండి చూపిస్తుంది, ఇది ఇంకొక సైడ్ అనమాట, హాల్లోనే ఇంకొక వైపు ఇదైతే. ఇల్లంతా కూడా ఊడవడం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి క్లాత్స్ అయితే వాష్ చేశానండి. ఇంకా అవి కూడా అయితే మడతేసేసి అల్మార్లో అయితే పెట్టేస్తున్నాను. ఈవినింగ్ ఫోర్ are ఫైవ్కి అయితే మళ్ళీ స్నాక్స్ టైం అండి. మా హనీ మళ్ళీ అయితే రాయల్ కెనిన్ ఫుడ్ అయితే పెడతాను, గట్టిగా స్మాష్ చేసి మళ్ళీ కర్డ్ అయితే వేసి పెడుతున్నాను. కర్డ్ అయితే ఎక్కువసార్లు యూజ్ చేయకూడదు అంటున్నారు, మరి చూడాలి, తగ్గించాలి కర్డ్ యూజ్ చేయడం అయితే.
ఫుడ్ పెట్టానండి. ఇంకా మా హస్బెండ్కి నాకు అయితే లంచ్ అదే నైట్కి అయితే అన్నం అయితే వండుతున్నాను. ఇంకా బయటకు అయితే వెళ్ళొచ్చాము, రైస్ ఎగ్స్ ఇవైతే తీసుకొచ్చాము. ఇంక రేపటి నుంచి మా హస్బెండ్కి కూడా ఎగ్స్ అయితే పెట్టాలి హనీగాడితో పాటు. అదండి. ఇంకా ఫైనల్గా ఏంటంటే అండి, ఈరోజు అయితే స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్ళలేదు. స్కానింగ్ సెంటర్లో ఇంకా మిషన్ అయితే రిపేర్ అయితే అవ్వలేదంటండి. ఇంక స్కానింగ్ సెంటర్కి అయితే వెళ్ళలేదు మేము. ఇంకా స్కానింగ్ రిపోర్ట్స్ అయితే తీసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే కూడా వెళ్ళలేదు. ఇందాక సిక్స్కి ఫోన్ చేసి అయితే మా తోడుకోడలు అయితే చెప్పిందండి, ఆవిడ డయాగ్నోస్టిక్ సెంటర్లో వర్క్ చేస్తారనమాట, అక్కడే చేయించుకుందామని వెళ్ళాము. ఇందాక సిక్స్కి అయితే ఫోన్ చేసి ఇంకా వర్క్ అవ్వట్లేదు శామిక అని చెప్పి చెప్పారు. సో ఇంక మేమైతే వెళ్ళలేదండి. ఇంకా బయటకైతే వెళ్ళి ఎగ్స్ రైస్ ఇవి కొన్ని కొన్ని సామానాలు అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా తెచ్చి అవన్నీ అయితే సదిరేసాను. వీడికైతే ఫుడ్ అయితే కలిపి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రైస్ అయితే పెట్టానండి, అవుతుంది. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. వీడు చూసాడు ఎంత కామ్గా పడుకున్నాడో, ఎందుకంటే దెబ్బలు పడ్డాయి అనమాట.
నేను కిచెన్లో రైస్ పెడతంటే బెడ్రూమ్లోకి వెళ్ళొచ్చింది. వెళ్ళొచ్చి ఏదో చేసి వచ్చింది. నేను దాని ఫేస్ చూసేసరికి మూతికి ఇలా స్టిక్కర్లు ఏవో పీకేసినవి ఉంటాయి కదా, డ్రింక్ బాటిల్కి స్టిక్కర్లు టైప్ ఉంటాయి కదా చుట్టూరు, అలాంటి టైప్ ఏవో పీకేసి మూతికి అతికించుకుందనమాట. అంటే అది అతుక్కుంది, దీనికి కూడా తెలియదు. సో నాకు దొరికిపోయింది. ఏం తిన్నామని ఒకటి వేసాను అనమాట. దాంతో ఇదిగోండి ఇలా యాక్టింగ్ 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 ఏం తెలియనట్టు ఎక్కడ కొట్టేస్తానని ఆ అమ్మాయికి రాళ్ళలాగా ఇలా యాక్టింగ్ అనమాట. ఓకే అండి, ఇంతవరకు నేను ఇంకో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching. ఇది చూడండి ఎలా చూస్తుందో, ఇది చూడండి ఎలా చూస్తుందో.